బచ్చల పప్పు తయారు చేద్దామండి. చూడండి, బచ్చల కూరని బాగా వాటర్లో వేసి ఇలా కడుక్కోవాలి. ఒలిసిన తర్వాత ఒక కాకు ఇట్లా విడివిడిగా ఒలుచుకోవాలి. దీనికి కావాల్సిన పదార్థాలు కందిపప్పు, చింతపండు, తాలింపు గింజలు, టమాటాలు, పచ్చిమిర్చి, ఉల్లిపాయలు, కరివేపాకు, తగినంత ఉప్పు, పసుపు, కారం. వీటితోటి మనము బచ్చల కూర పప్పు తయారు చేద్దాము. ముందుగా కందిపప్పు కడిగి కుక్కర్లో పోసుకొని వాటర్ పోయాలి. టూ గ్లాస్ వాటర్ పడుతుంది. శుభ్రంగా కడిగినాక టూ టూ గ్లాస్ వాటర్ పోసుకుందాము. గిద్ద కందిపప్పులోకి two glass two and half glass water పడుతుంది. చూడండి, ఈ బచ్చల కూరని ఇట్లా దేవేసుకోవాలండి. దేవేసుకోవటం వల్ల ఇసుక అనేది అడుక్కుపోయి ఇసుక లేకుండా బాగుంటుంది. ఈ బచ్చల కూర పప్పు చాలా బాగుంటుంది, చిన్నపిల్లలు ఇష్టంగా తింటారు. ఆ కూరలో అన్నిటికన్నా టేస్టీగా ఉండేది ఈ బచ్చల కూర పప్పు. చూడండి, ఏదైనా డస్ట్ ఉంటే ఇసుక లాంటిది అడుగున ఉండిపోతుంది. నెక్స్ట్ ఇందులో కారం వేద్దామండి. ఇదిగోండి, ఎక్కువ కారం పట్టదు, హాఫ్ స్పూన్ కారం వేయాలి. అలాగే కొంచెం పసుపు, చిటికెడు పసుపు వేసుకోవాలి. నెక్స్ట్ మనము కట్ చేసుకున్న కొంచెం పచ్చిమిర్చి, ఒక రెబ్బ కరివేపాకు కూడా వేసేయాలి, టేస్ట్ బాగుంటుంది. తర్వాత మూడు టమాటా ముక్కలు, కాయలు ముక్కలు కట్ చేసి పెట్టుకొని వేసుకోవాలి. ఒక ఉల్లిపాయ ముక్కలు కూడా కొన్ని వేసుకుందాము. కొన్ని తాళింపు తాళింపులు వేసుకుందాము, కొన్ని ఏమో ఉడికేటప్పుడు వేసుకుంటే టేస్ట్ బాగుంటుంది. కరివేపాకు కూడా వేసాం కదా, ఇంకా బాగుంటుంది టేస్టు. ఇవన్నీ వేసి కుక్కర్లో పెట్టి ఫోర్ విజిల్స్ ఫోర్ విజిల్స్ రప్పించుకుంటే గంధం వల్లే ఉడికిపోద్ది పప్పు. కుక్కర్ మూత పెట్టుకొని ఉడికించుకోవాలండి. స్టవ్ వెలిగించి కుక్కర్ని పెట్టాలండి. ఓకే, చూడండి, ఫోర్ అండ్ ఫైవ్ మీ ఇష్టం, విజిల్స్ వస్తే చాలు, పప్పు ఉడికిపోతుంది. అప్పుడు ఈలోపు మనం తాలింపు రెడీ చేసుకుందాం.
ఫోర్ విజిల్స్ వచ్చాయండి. స్టవ్ ఆఫ్ చేసి ఆవిరిపోయిన తర్వాత మూత తీస్తాము. మంచి దించాము, మూత ఆవిరిపోయింది, పప్పు రెడీ అయింది. ఇలా బాగా వెనుపుకోవాలి. తర్వాత స్టవ్ మీద గిన్నె పెట్టి ఆయిల్ వేయాలండి. ఆయిల్ వేడెక్కాక తాళింపు గింజలు వేయాలి. ఈలోపు ఇదిగో కట్ చేసుకున్న ఉల్లిపాయలు, ఇదిగో వచ్చి చిన్నుల్లిపాయ ముక్కలు కూడా వేస్తే టేస్ట్ బాగుంటుంది. అల్లం ముక్కలు కూడా చిన్నవి, కొంచెం చిన్న ముక్క తీసుకొని సన్నగా కట్ చేసుకోవాలి. ఇది తాళింపులు వేస్తే టేస్ట్ బాగుంటుంది. ఈ చింతపండు గుజ్జును కూడా తయారు చేసుకున్నాను. ఇప్పుడు ఈ పప్పులో ఈ చింతపండు గుజ్జును వేయాలి. ముందే పప్పులో వేసామంటే కుక్కర్లో ఉడకదు. చింతపండు వేసినా ఉప్పు వేసినా ఉడకదనమాట. కాబట్టి మనము ఉప్పు కానీ చింతపండు కానీ పప్పు ఉడికిన తర్వాతనే వేసుకోవాలి. ఇదిగో చూడండి, ఉప్పు తగినంత ఉప్పు వేసుకోవాలి. చూసుకొని మళ్ళీ సరిపోకపోతే మళ్ళీ కొంచెం వేసుకోవచ్చు. రెడీ చేసుకున్నామండి. ఆయిల్ వేడెక్కింది. తాళింపు గింజలు, ఎండుమిర్చి వేయాలి. బాగా వే కొంచెం రెడ్ కలర్లో రావాలి. ఇది వచ్చి అల్లం ముక్కలు, ఉల్లిపాయ ముక్కలు అన్నీ వేయాలి. లైట్ గోధుమ కలరు రావాలి ఉల్లిపాయలు ముక్కలు, అలా వస్తే వేగినట్టు. తర్వాత కరివేపాకు వేయాలి. కొంచెం తరిగి ఉంచుకున్న కొత్తిమీర వేయాలి. ఇంకా ఈ పప్పుని ఇందులో తాళింపులో వేసుకుంటే టేస్టీ టేస్టీగా ఉండే బచ్చల కూర పప్పు రెడీ. చూడండి, వేసేస్తున్నాను. అది టేస్టీ టేస్టీ పప్పు రెడీ. నేను ఆపేసి.